భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన విడుదల కావాల్సినటువంటి akhanda 2 మూవీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మూవీ విడుదల వాయిదా పడింది. akhanda 2 మూవీ విడుదల వాయిదా పడినటువంటి నేపథ్యంలో నారా లోకేష్ గారి చొరవ చూపించి ఈ సమస్యను సామరస్యపూర్వకంగా ఆయన సద్దుమణిగేలా చేశారని, నారా లోకేష్ గారి ఎంట్రీతో ఈ సినిమా విడుదలకి లైన్ క్లియర్ అయిందని, అతి త్వరలోనే akhanda 2 మూవీ మళ్ళీ విడుదలకి సిద్ధమైంది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారి హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే akhanda 2 thaandavam. భారీ అంచనాల మధ్య డిసెంబర్ 5వ తేదీన ఈ సినిమా విడుదలవుతుందని అందరూ అనుకున్నారు. గురువారం సాయంత్రం రోజు ప్రీమియర్ షోలకి రంగం సిద్ధం చేశారు. అలాగే శుక్రవారం రోజు ఈ సినిమా విడుదలకైతే నిజంగా సన్నాహాలు చేశారు. అయితే మరికొద్ది గంటల్లోనే ప్రీమియర్ షోలు పడబోతున్నటువంటి క్రమంలో ఊహించినటువంటి అడ్డంకి ఈ సినిమాకి ఎదురైంది. ఈరోస్ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ ఈ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మాతలతో గతంలో వారికి కొన్ని లావాదేవీల విషయంలో వివాదం ఉండేది. ఆ వివాదాల కారణంగా ఈ ప్రొడ్యూసర్ల మీద ఏరోస్ ఇంటర్నేషనల్ సంస్థ మద్రాస్ హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ ఒక పిటిషన్ దాఖలు చేయడం, ఈ కేసుని విచారిస్తున్నటువంటి క్రమంలో మద్రాస్ హైకోర్టు ఈ సినిమా విడుదలకి మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ స్టే ఇవ్వడం, ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత కోర్టు బయట ప్రొడ్యూసర్లు ఆ సంస్థతో సెటిల్మెంట్ చేసుకుంటారు అనేటువంటి వార్తలు కూడా చాలానే వచ్చాయి. అయినప్పటికీ నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఈ సినిమా విడుదల కోసం అయితే ఎదురు చూశారు. వారికి చేదు వార్తే. నిజంగా ఈ సినిమాకి సంబంధించినటువంటి విడుదలైతే వాయిదా పడింది. ఆ వాయిదా పడిన తర్వాత చాలామంది రంగంలోకి వచ్చారు ఈ సినిమాకి సంబంధించి. ఇక సమస్య వివాదం ఏదైతే ఉందో దాన్ని సామరస్యపూర్వకంగా సద్దుమణిగేలా చేశారంటూ రకరకాల వార్తలు చూసాము. అయితే అవేమీ జరగలేదు. కానీ నారా లోకేష్ గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ సమస్య పరిష్కారం దొరికిందని, అతి త్వరలోనే akhanda 2 మూవీ మళ్ళీ విడుదలకి సిద్ధమవుతోంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల సారాంశం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. akhanda 2 లోకేష్ మాట సాయం. akhanda 2 సినిమా విడుదలకు సంబంధించి శుక్రవారం రోజంతా సుదీర్ఘ మంతనాలు, చర్చలు జరుగుతూనే వచ్చాయి. టాలీవుడ్ పెద్దలంతా కూర్చొని కింద మీద పడుతూ ఉంటే బయట ఒకటే వదంతులు, అంతా సెటిల్ అయిపోయింది, అదిగో కోర్టు ఆర్డర్, ఇదిగో విడుదల ప్లాన్ అంటూ రకరకాల గాసిప్లు కూడా మనం చూసాం. మరో పక్కన హీరో బాలయ్య ఇంత వదులుకున్నారు, దర్శకుడు బోయపాటి శ్రీను అంత వదులుకున్నారు అంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు అయితే వచ్చాయి. ఒకటి మాత్రం వాస్తవంగా కనిపిస్తోంది, విషయం మొత్తం ఓ కొలిక్కొచ్చింది. కోర్టు వ్యవహారాలు కూడా గాడిన పడ్డట్టుగా తెలుస్తోంది. మంగళవారం నాటికి కోర్టు వ్యవహారాలు సానుకూలంగా పరిష్కారం కావచ్చు అనేటువంటి నమ్మకం అయితే కలుగుతూ ఉంది. బాకీదారులకు రకరకాలుగా సెటిల్మెంట్లు జరిగాయి. అందువల్ల ఇది కొత్త విడుదల డేట్ను అయితే ప్రకటించడం మాత్రమే తరువాయి అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. డిసెంబర్ 12వ తేదీన విడుదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఈ వార్త సారాంశం. ఇదిలా ఉంటే అసలు సమస్య ఇంతలా జటిలం కావడానికి కారణం ఏంటంటే నిర్మాతల అశ్రద్ధ అని ఇండస్ట్రీ టాక్. అసలు నిజంగా ఈ సమస్య ఇంతలా జటిలం అవడానికి కారణం మాత్రం నిర్మాతలు వాళ్ళు వహించినటువంటి అశ్రద్ధ వల్లే ఈ సినిమా విడుదల వాయిదా పడింది అన్నట్టుగా ఇండస్ట్రీ టాక్. హరిహర వీరమల్లు విడుదల సమస్య వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పలువురిని రంగంలోకి దింపారు. మనోహర్, లింగమనేని, విశ్వప్రసాద్ ఇలా చాలా మంది రంగంలోకి దిగారు. పవన్ తరపున అన్నీ సెటిల్ చేసి మార్గం సుగమం చేశారు. అలాగే akhanda 2 నిర్మాతలు కూడా ముందుగానే ఈ విషయాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది. కానీ ఈ చిత్ర నిర్మాతలు మాత్రం అలా చేయలేదు. కానీ శుక్రవారం ఉదయం విషయం మొత్తం నారా లోకేష్ గారు స్వయంగా తెలుసుకున్నారని తెలుస్తోంది. దీంతో ఆయన రంగంలోకి దిగారు, లేదా తన మనుషులనైతే దింపినట్లుగా కూడా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. దాంతో చకచక అన్ని పనులు జరిగిపోయినట్లుగా ఎవరికి ఏం చెప్పాలి అన్నది పర్ఫెక్ట్గా ప్లాన్ చేశారని తెలుస్తూ ఉంది. నారా లోకేష్ గారు చెప్పిన తర్వాత వినని వాళ్ళు ఉంటారా అంటే ఉండరు అనేటువంటి సమాధానం అయితే ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఏ బాకీ అయినా సరే రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి అసలైతే, రెండవది వడ్డీ. సాధారణంగా ఇలాంటి సమయాల్లో వడ్డీలు వదులుకోవడం లేదా తగ్గించుకోవడం వంటివి జరుగుతాయి. అలా జరగాలంటే సరైన వాళ్ళు చెప్పాలి. అంటే నారా లోకేష్ లాంటి మంత్రులు ఆ స్థాయి ఉన్న వాళ్ళు చెప్తే నిజంగా ఏ సమస్య అయినా సామరస్యపూర్వకంగా సెటిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద ఈ akhanda 2 విడుదలకి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా శనివారం సద్దుమణిగాయి అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ముందుగానే నారా లోకేష్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్ళి ఉంటే విడుదల సజావుగా జరిగిపోయేది. కానీ నిర్మాతలు ఎందుకో ధీమా పడిపోయారు. విడుదలకి పెద్దగా ఆటంకాలు రావని వారు అనుకున్నారు. కానీ ఈరోస్ ఇంటర్నేషనల్ రూపంలో ఈ సినిమాకైతే ఆటంకాలు, ఈ విడుదలకి ఆటంకాలు వచ్చాయి. దీంతో ఇక నిర్మాతలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారనేటువంటి సమయంలో నారా లోకేష్ గారు రంగంలోకి దిగారని, ఈ సమస్య, ఈ వివాదం ఏదైతే ఉందో ఈ సమస్యను సామరస్యపూర్వకంగా సద్దుమణిగేలాగా ఆయన చేశారని, ఆయన రంగంలోకి దిగిన తర్వాత ఈ వివాదం పరిష్కారం అయిందని, అతి త్వరలోనే akhanda 2 మూవీ మళ్ళీ విడుదలకి సిద్ధమవుతుందని, అందులో భాగంగానే ఈ akhanda 2 సినిమా ప్రొడ్యూసర్లో ఒకరైనటువంటి రామ్ అచంట తాను ఎక్స్ వేదికగా ఒక బ్లాక్ బాస్టర్ డేట్ని అనౌన్స్ చేయబోతున్నాం అంటూ ఆయన పోస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఈ సినిమా విడుదలకు సంబంధించినటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదం శనివారం రోజు, శుక్రవారం రోజు పూర్తిగా సద్దుమణిగిపోయిందన్నట్టుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే కోర్టు వ్యవహారాలు మంగళవారం నాటికి సానుకూలం అవుతాయనేటువంటి నమ్మకం అయితే నిర్మాతల్లో ఎలాగో ఉంది. ఎలాగైనా శనివారం మార్నింగ్ షోతో విడుదల చేద్దామనేటువంటి ప్రయత్నం కొంతవరకు జరిగింది, కానీ అదైతే సాధ్యం కాలేదు. ఒక వారం వెనక్కి జరిగితే ఓటీటీ హక్కులు తీసుకున్నటువంటి నెట్ఫ్లిక్స్ కూడా పెద్దగా అభ్యంతరం అయితే పెట్టేటువంటి అవకాశం ఉండదు. అందువల్ల 12న విడుదలకే ఎక్కువ అవకాశం ఉందన్నట్టుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. 19న అవతార్ సినిమా ఉంది. 25కు వెళ్ళాలంటే నెట్ఫ్లిక్స్తో మళ్ళీ డిస్కషన్స్కి కూర్చోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందువల్ల మోస్ట్లీ డిసెంబర్ 12వ తేదీన ఈ సినిమా విడుదలయ్యేటువంటి అవకాశం ఉందన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అయితే ఈ akhanda 2 విడుదల కొన్ని వివాదాల వల్ల వాయిదా పడిన విషయం మనకు తెలిసిందే. ఆ వివాదాలు నారా లోకేష్ గారి ఎంట్రీ వల్ల సద్దుమణిగాయని, సీన్ రివర్స్ అయిందని, ఇప్పుడు akhanda 2 మూవీకి ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా సద్దుమణిగి ఈ సినిమా విడుదలకి ఇక నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నారు ప్రొడ్యూసర్లు అన్నట్టు రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీని మీద నిజంగా అంటే ఈ వార్తలో వాస్తవం ఉందా లేదనేది స్పష్టత అయితే లేదు. కానీ నారా లోకేష్ గారు నిజంగా ఏదైనా ఒక సమస్య ఉంది అని తెలిస్తే మాత్రం ఆయన చొరవ చూపిస్తారు. ఆయన చొరవ చూపించి ఆ సమస్యను సామరస్యపూర్వకంగా ఆయన సద్దుమణిగేలాగా ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే వెతుకుతారు. కాబట్టి నిజంగా ఈ సినిమాకు కూడా నారా లోకేష్ గారు అయితే మాట సాయం చేసి ఉండొచ్చు అనేది అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.